Stonehenge వద్ద హీల్ స్టోన్ గురించి క్రితం ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. సమ్మర్ సాల్స్టిస్ రోజున స్టోన్హెంజ్ రాళ్ల వలయం మధ్య నుంచుని చూస్తే సూర్యోదయం ఆ హీల్ స్టోన్ రాయి మీదుగా అవుతున్నట్లుగా మనోహరంగా కనిపిస్తుంది. ఆఫ్రికా నుండి రాళ్లను ఐర్లాండ్కు దిగ్గజాలు మోసుకు వెళ్తున్నప్పుడు వాళ్ళ చేతుల్లోంచి ఈ హీల్ స్టోన్ రాయి జారి పడిపోయింది అని కథ. చూసారా, ప్రకృతిలో ఏదైనా ఒక సంఘటనను కానీ ఒక వస్తువును కానీ మనం అర్థం చేసుకోవటానికి తగినంత జ్ఞానం లేనప్పుడు వాటి గురించి వివరణ ఇవ్వటానికి ఒక కథనన్నా అల్లుతాము, లేదా ఒక దేవుడికో ఒక అతీత శక్తికో దాన్ని ముడిపెడతాము కూడా. మళ్ళీ సరిగ్గా ఇంగ్లండ్లో కథ లాంటి కథనే మన దేశంలో కూడా చూస్తాము. ఇది మనందరికీ తెలిసిన కథనే.
ఇది రామాయణం కథ అని భారతీయులకెవరికీ చెప్పనక్కరలేదు. మొత్తంగా మూడు వందల పైనే రామాయణాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న మన కథ వాల్మీకి రామాయణంలోనిది. అపహరణకు గురైన తన సహచరుని విడిపించుకోవడానికి వానర సైన్యంతో రావణుడి రాజ్యంపై యుద్ధం చేస్తాడు శ్రీరామచంద్రుడు. ఆ భీకర యుద్ధంలో రావణుడి పుత్రుడు ఇంద్రజిత్తు ప్రయోగించిన ఆయుధం దెబ్బకు శ్రీరాముడి సోదరుడు లక్ష్మణుడు అచేతనంగా పడిపోతాడు. అతని ప్రాణాలు దక్కాలంటే హిమాలయాలలో ఉన్న ఔషధ పర్వతంపై ఉన్న మృత సంజీవని కొమ్మ ఒక్కటే శరణ్యమని, దానికి కూడా వ్యవధి సూర్యోదయం వరకేనని జాంబవంతుడు చెప్తాడు. వెంటనే ఆ మూలికను తేవటానికి ఆఘమేఘాల మీద ఎగురుకుంటూ వెళ్తాడు హనుమంతుడు. కాని పర్వతాన్ని చేరుకున్న హనుమంతుడికి అక్కడ ఉన్న వేల మూలికల్లో మృత సంజీవని ఏదో అర్థం కాలేదు. అందుకని ముందుగా ఉదయించకుండా సూర్యుడిని వారించి అమాంతంగా పర్వతాన్నే ఎత్తుకొని ఎగురుకుంటూ లంకకు బయలుదేరతాడు హనుమంతుడు. మరణించిన వారికి కూడా ప్రాణం పోసే మృత సంజీవని వాసన తగలగానే లక్ష్మణుడు తేరుకుంటాడు. కథలో ఆసక్తికరమైన మలుపేమిటంటే, హనుమంతుడు పర్వతాన్ని తీసుకువస్తున్నప్పుడు దాన్నుండి ఒక రాయి జారి భూమిపై పడుతుంది. అదే కొండగా కనిపిస్తూ ఉంటుంది. కొండంతా ఒకటే రాయి కాబట్టి దానిని ఏకశిలా అని పిలుచుకునేవారు. ఆ కొండరాయి చుట్టూ ఏర్పడిన నగరమే ఏకశిలా నగరం.
ఈ ఏకశిలా నగరమే తెలుగుదేశమంతటా విస్తరించి ఆధునిక శకం థౌజండ్ ఎయిటీ త్రీ నుండి థర్టీన్ హండ్రెడ్ ట్వంటీ త్రీ దాకా తెలుగుదేశంలో రాజ్యమేలిన కాకతీయ రాజులకు రాజధాని కూడా అయింది. కాకతీయులు చేపట్టిన నిర్మాణ పనులలో పాలు పంచుకుంటున్న కర్ణాటక, తమిళ ప్రాంతీయులు వారి భాషలో ఏకశిలను ఒరుగల్లు అని పిలవటం మొదలుపెట్టారు. ఆ తరువాత ఆ నగరానికి ఒరుగల్లు అనే పేరు వచ్చింది. అదే ఇప్పటి వరంగల్.
కథ ఆసక్తికరంగా ఉంది కదూ. నిజానికి రాళ్ల చుట్టూ, మెగాలిత్స్ చుట్టూ అన్ని సంస్కృతులలో మంచి మంచి కథలున్నాయి. మెగాలిత్ అంటే పెద్ద రాయి అని అర్థం. పెద్దగా ఉన్న రాళ్లతో ఒక్క రాయిగా కానీ కొన్ని రాళ్లతో కానీ కట్టిన కట్టడాలను మెగాలిత్స్ అంటారు. వీటిలో చాలా వాటిని రాతియుగంలోనే కట్టినా కాంస్యయుగంలో కూడా మొదలుపెట్టిన కొన్ని కట్టడాలను చూస్తాం. మనిషి కడితేనే మెగాలిత్ అవుతుంది కాబట్టి ఓరుగల్లులోని ఏకశిల ప్రకృతి ప్రసాదమే కాని మెగాలిత్ కాదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మెగాలిత్స్లో అన్నిటికన్నా అద్భుతమైన కట్టడం మనం ఇంగ్లండ్లో చూసిన స్టోన్ హెంజ్ అని నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. నిజానికి ఆధునిక పరిశోధన ఫలితాలేమిటంటే స్టోన్ హెంజ్కి కవలలాగా ఇంకో కట్టడం దగ్గర్లోనే ఉందని. ముందు ముందు ఈ రాళ్లు మనకు చెప్పే కథలు ఇంకా చాలా ఉన్నాయని తెలిసిపోయింది కదా.
ప్రపంచంలో చాలా చోట్ల రాళ్లతో దాదాపు ఒకే రకమైన కట్టడాలు ఉన్నాయంటే ఇదేమైనా ప్రపంచవ్యాప్తంగా ఒకప్పుడు నాటుకొని ఉన్న సంస్కృతికి చిహ్నమా? అంటే ప్రపంచీకరణ ఇప్పటికి కొన్ని వేల సంవత్సరాల క్రితమే మొదలైందా? ఇది మన ముందున్న big question. ఈ సంస్కృతి మన దేశంతో మొదలు ప్రపంచవ్యాప్తంగా ఎలా ఉండేది మళ్ళీ తెలుసుకుందాం ఇన్ the big question.